Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి భాగ్యం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ భాగ్యం మాట తీరు, ప్రవర్తన చూస్తూ ఉంటే ఏదో అనుమానంగా ఉంది. అయినా ఆ బాబాయ్ రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ మాకు కనిపించి మళ్ళీ ఏమీ తెలియనట్టే మా ముందు నటించాడు. తెలుసుకోవాలి అసలు ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరి మోసం గురించి తెలుసుకోవాలి. మామయ్య ముందు బయట పెట్టాలి. ఆ భాగ్యం పెద్ద ప్లాన్తోనే శ్రీవల్లిని ఇంట్లో అడుగుపెట్టేలా చేసింది. అదేదో తెలుసుకొని శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటిస్తాను అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న వేదవతి నర్మదను చూసి, ఇదేంటి ఈ అమ్మాయి నిద్రపోకుండా ఒంటరిగా కూర్చొని ఇంత రాత్రివేళ ఏంటి ఆలోచిస్తుంది అని చెప్పి వెంటనే వేదవతి నర్మద దగ్గరికి వచ్చి, ఏయ్ పిల్ల, ఏంటి నిద్రపోకుండా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు, దేని గురించి అని వేదవతి అంటుంది. అప్పుడు నర్మద, ఎందుకులే అత్తయ్య, నేను చెప్తే మాత్రం మీరు నమ్ముతారా అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, ఏంటి నర్మద అలా మాట్లాడతావు, మనం ఇద్దరం అత్త కోడళ్ళ కాకుండా ఫ్రెండ్స్లా ఉంటున్నాం కదా, చెప్పు నీ బాధ ఏంటో చెప్పు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడండి అత్తయ్య, అసలు ఒకరోజు ఏం జరిగిందంటే ప్రేమ నేను ఇద్దరం అలా కాలేజీకి బయలుదేరుతూ ఉంటే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న రోడ్డు పక్కన ఇడ్లీ బోండాలు అమ్ముతూ మాకు కనిపించాడు. మమ్మల్ని చూసి ఇక తను వాళ్లకు నేర్పిస్తున్నట్టు నాటకమాడాడు. కానీ ఆ భాగ్యం శ్రీవల్లి మాట తీరు ప్రవర్తన చూస్తుంటే నాకు అనుమానం వచ్చింది. అందుకే ఈరోజు నేను శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి గేటుకు తాళం వేసి ఉంది. వెంటనే ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని ఇక దాని మీద ఉన్న నెంబర్ తీసి ఫోన్ చేశాను. ఇక ఇంతలోనే ఆ ఇంటి వాచ్మెన్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఇక దాంతో నర్మద, చూడండి భాగ్యం వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఒక్కసారి వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పండి, ఇంట్లో ఎవరూ లేరు, గేటుకు తాళం వేసి ఉంది అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అదేంటి నర్మద, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు కదా అని వేదవతి అంటుంది. అప్పుడు నర్మద, లేదత్తయ్య, అక్కడ ఉన్న వాచ్మెన్ ద్వారా అంతా నిజం తెలుసుకున్నాను. ఆ ఇల్లు శ్రీవల్లి పెళ్ళప్పుడు ఇంటిని అద్దెకి తీసుకున్నారట. అద్దె కూడా కట్టకుండా ఇక భాగ్యం అతని నుండి తప్పించుకొని తిరుగుతుందంట. ఈ విషయం వాచ్మెన్ చెప్పాడు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. చూడు నర్మద, అన్నీ లేనిపోని విషయాలు ఎందుకు చెప్పు, ఇంట్లో గొడవలవుతాయి. అయినా ఆ భాగ్యం వాళ్ళ నాన్న ఇద్దరూ కూడా మొన్ననే మన ఇంటికి వచ్చి మాకు బట్టలు పెట్టారు కదా, ఇంకా వాళ్ళ గురించి ఇలా ఎలా నమ్మమంటావు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య, నిజం నేను చెప్పేది. ఆ భాగ్యం వాళ్ళు నిజంగానే ధనవంతులు కారు, వాళ్ళకి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవత్తయ్య, నేను చెప్పేది నమ్మండి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, చూడు నర్మద, వాళ్ళ గురించి నిజం తెలుసుకోవాలన్న ఆలోచన మానై. చూడు, వాళ్ళ గురించి ఏదైనా ఇప్పుడు నువ్వు మామయ్య ముందు అన్నావంటే ఆ శ్రీవల్లి ఇంట్లో గొడవ పెడుతుంది, ఇంట్లో ప్రశాంతత ఉండదు. ఇక దాంతో మీ మామయ్య గారు నిన్ను చాలా కోపడతారు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చెప్పండి అత్తయ్య, అసలు మీరు నేను చెప్తే ఈ విషయం నమ్మరని నాకు తెలుసు, కానీ ఏదో ఒక రోజు ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరి మోసాన్ని నేను మావయ్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఏమో నర్మద, నువ్వు మాత్రం చెప్తే వినకుండా తయారయ్యావు అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే శ్రీవల్లి మాత్రం ఒంటరిగా తన కొర్దులో కూర్చొని నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే నర్మద అన్నంత పని చేస్తుంది. ఈరోజు మా ఇంటికి వెళ్ళింది, రేపు అక్కడికే వెళ్ళి మా గురించి నిజం తెలుసుకుంటుంది. ఆ నిజాన్ని మావయ్య ముందు బయటపెడుతుంది. దాంతో అందరికీ నా గురించి మా కుటుంబం గురించి మొత్తం నిజం తెలిసిపోతుంది. ఇక మావయ్య నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఈ విషయం వెంటనే అమ్మకి చెప్పాలి, లేకపోతే నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి ఎవరూ లేని చోట కూర్చొని ఇక వెంటనే తన ఫోన్ నుండి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం, ఇదేంటి అమ్మాయి ఇంత రాత్రివేళ ఫోన్ చేస్తుందేంటి, ఏమైనా జరిగి ఉంటుందా అని చెప్పి వెంటనే భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మడు అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ కొంపలు మునిగిపోయాయే, నీ వల్ల నా జీవితమే నాశనమైపోయేలా ఉందే, నేను బావకి శాశ్వతంగా దూరమైపోతానేమో అని భయంగా ఉందే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏహే ముందు విషయమేంటో చెప్పవే, ఎందుకు అలా అరుస్తున్నావు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మో ఈరోజు ఆ ప్రేమ నర్మద ఇద్దరూ మన ఊర్లో ఉన్న ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి ఇక అక్కడ మన గురించి మొత్తం నిజం తెలుసుకున్నారే. వాచ్మెన్కి ఫోన్ చేసి కూడా ఆ ఇల్లు మనది కాదు, అద్దెకు తీసుకున్నారని వాచ్మెన్ ద్వారా నిజం తెలుసుకున్నారు. ఇక ప్రేమ నర్మద మన ఇద్దరి మోసం గురించి మావయ్య ముందు బయట పెట్టాలని చూస్తున్నారు. ఇక మన గురించి నిజం తెలిసిపోయిందంటే మావయ్య మనల్ని జన్మలో కూడా క్షమించడు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు నువ్వు చెప్పేది? ఆ నర్మద ప్రేమ ఇద్దరు కూడా మనం మోసం గురించి బయట పెట్టాలని చూస్తున్నారా? చూడు, అలా జరగనివ్వను. ఇక్కడ ఈ భాగ్యం ఏదైనా బుర్ర పెట్టి ఆలోచిస్తే ఏదో ఒకటి క్లూ దొరుకుతుంది. అదంతా నేను చూసుకుంటాను, ముందు ఫోన్ పెట్టేసి ప్రశాంతంగా పడుకో అని భాగ్యం అనగానే ఇక శ్రీవల్లి వెంటనే ఫోన్ పెట్టేసి, ఇదేంటి అమ్మ నేను ఎంత చెప్పినా అంత కూల్గా సమాధానం చెప్తుందేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి అటుగా వెళ్తూ శ్రీవల్లి భాగ్యం మాటలు చాటుగా విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, నర్మద చెప్పినట్టే ఈ శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కలిసి మమ్మల్ని మోసం చేశారా? అంటే వీళ్ళకి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవా? కావాలనే శ్రీవల్లి ఈ ఇంట్లో అడుగుపెట్టి ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తుందా అని చెప్పి వెంటనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. వేదవతిని చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అత్తయ్య మీరా ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అనగానే అప్పుడు వేదవతి, ఎప్పుడా మీ అమ్మతో నీ గురించి మొత్తం చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చాను. నీ గురించి మీ మోసం గురించి మొత్తం నిజం నాకు తెలిసిపోయింది అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అత్తయ్య అది అని అంటూ ఉంటే ఇక వేదవతి చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీవల్లి, అది కాదత్తయ్య అసలు ఏం జరిగిందంటే అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక వేదవతి, చూడు శ్రీవల్లి, ఇక నీ గురించి మీ అమ్మ గురించి నిజం నాకు తెలిసిపోయింది. నా దగ్గర ఏది దాచొద్దు, నీ మోసం గురించి మొత్తం మామయ్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి వెంటనే, ఇప్పుడు అత్తయ్య మా గురించి మావయ్య ముందు నిజాన్ని బయట పెడితే ఇక మావయ్య నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. బావ నా మొహం కూడా చూడడు. నేను బావ శాశ్వతంగా విడిపోవాల్సి వస్తుంది. ఇక ఎలాగైనా ఈ విషయాన్ని అత్తయ్య వాళ్ళ ముందు చెప్పకుండా చూడాలి అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, వద్దత్తయ్య, ఈ నిజాన్ని మావయ్యతో చెప్పొద్దు, ప్లీజ్, నీకు దండం పెడతాను అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అదేమీ వినకుండా వేదవతి మాత్రం, శ్రీవల్లి మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి వేదవతి వెళ్తూ ఉండగా ఇక శ్రీవల్లి, అత్తయ్య మర్యాదగా చెప్తున్నాను, ఈ నిజాన్ని మర్చిపో, లేకపోతే నీతో పాటే నిజం కూడా చచ్చిపోతుంది అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీవల్లి, నన్ను చంపేస్తావా? నిజం తెలుసుకున్నందుకు నన్ను లేకుండా చేసి ఈ ఇంట్లో మనుషుల్ని, ఈ ఇంటిని వేరు చేసి చందుని తీసుకొని వెళ్ళిపోదామనుకుంటున్నావా? చూడు, అది ఎప్పటికీ జరగనివ్వను అని చెప్పి వేదవతి వెళ్తూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి వేదవతి గొంతు పట్టుకొని, చూడత్తయ్య, మర్యాదగా చెప్పకుండా ఊరుకుంటావా లేక నా చేతిలో చస్తావా అని చెప్పి శ్రీవల్లి వేదవతిని చంపబోతూ ఉంటుంది. ఇక వేదవతి చాలా కోపంతో, శ్రీవల్లి ఏం చేస్తున్నావు, వదులు, నన్నేం చెయ్యొద్దు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య నేను ముందే చెప్పాను, ఈ విషయం ఎవరి ముందు బయట పెట్టొద్దని, ఎంత చెప్పినా వినకుండా నా గురించి మా అమ్మ గురించి నిజాన్ని బయట పెట్టాలనుకున్నావు, అందుకనే ఈ నిజాన్ని ఎలాగైనా వాళ్లకు తెలియకుండా చెయ్యాలనే నేను ఈ పని చేస్తున్నాను. ఇక నువ్వు చనిపోతే ఆ నిజం కూడా నీతోనే చనిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి వేదవతిని చంపబోతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు అటుగా వెళ్తూ శ్రీవల్లిని చూసి ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, శ్రీవల్లి ఏం చేస్తుంది, వేదవతిని అలా గొంతు పట్టి నులుముతుందేంటి అని చెప్పి వెంటనే రామరాజు అక్కడికి వచ్చి శ్రీవల్లి అని గట్టిగా అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శ్రీవల్లి, మావయ్య మీరా, మీరిక్కడ ఇదేంటి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటి శ్రీవల్లి, నేను రాననుకున్నావా? అయినా మీ అత్తయ్య ఏం తప్పు చేసిందని అలా తన గొంతు పట్టుకొని చంపేయాలనుకుంటున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను అత్తయ్యని చంపేయాలనుకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, లేకపోతే ఏం చేస్తున్నావు అని రామరాజు శ్రీవల్లితో అంటూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి, చూడండి, మనం అనుకున్నట్టు ఈ శ్రీవల్లి భాగ్యం మంచివాళ్ళు కాదు, మనల్ని మోసం చేశారు. అసలు ఈ శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. వీళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతోనే ఇంటిని గడిపేస్తాడు. అంతేకాకుండా వీళ్ళ గురించి నర్మద నిజం తెలుసుకొని ఆ నిజాన్ని బయట పెట్టాలని చూసింది. కానీ నర్మదని వాళ్ళ అమ్మ భాగ్యం బెదిరించి వార్నింగ్ ఇచ్చింది. అంతేకాకుండా శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే చాటుగా నేను విని వీళ్ళ మోసం గురించి నిజం తెలుసుకున్నాను. అది మీ ముందు బయట పెట్టాలని నేను మీ దగ్గరికి వస్తూ ఉంటే ఇక అది గమనించిన శ్రీవల్లి వెంటనే నన్ను చంపాలని చూసింది. ఆ నిజాన్ని నాతోనే చంపేయాలని చూసింది అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఏంటి ఇంత నీచానికి దిగజారుతావా? నీ గురించి నిజం తెలుసుకున్న మీ అత్తయ్యనే చంపబోతావా? నీలాంటిది ఒక్క నిమిషం కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక రామరాజు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన చందు మాత్రం, నానా ఏం జరిగింది? శ్రీవల్లి ఏం చేసింది? ఎందుకు తనల్ని బయటికి గెంటేస్తున్నావు అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఈ శ్రీవల్లి మనం అనుకున్నంత మంచిది కాదురా. శ్రీవల్లి భాగ్యం మోసం చేశారు. మోసంతోనే తన కూతుర్ని నీకిచ్చి పెళ్లి జరిపించింది. అంతేకాకుండా ఆ మోసం మీ అమ్మ తెలుసుకొని శ్రీవల్లిని మందలించింది. దాంతో శ్రీవల్లి మీ అమ్మని చంపేస్తే ఆ నిజం కూడా తనతో పాటే చనిపోతుందని శ్రీవల్లి మీ అమ్మని చంపబోయింది అని రామరాజు అంటాడు. ఇక అది విన్న చందుకి ఏమీ అర్థం కాదు. ఏంటి నానా మోసం చేయడమేంటి, చంపడమేంటి అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఈ శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. శ్రీవల్లి వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆ నిజాలని విన్నది. ఆ నిజాన్ని మన ముందు బయట పెట్టాలని మీ అమ్మ మన దగ్గరికి వస్తూ ఉంటే ఇక అది చూసిన శ్రీవల్లి మీ అమ్మని చంపబోయిందిరా, నేను వెళ్ళి ఉండకపోతే మీ అమ్మ ఇప్పటికే చనిపోయి ఉండేది అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న చందు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే, ఏంటి నాన్న శ్రీవల్లి వాళ్ళు ఇంత మోసం చేశారా, అంతేకాకుండా మా అమ్మని చంపాలని చూస్తుందా అని చెప్పి చందు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి, బావా నన్ను క్షమించు బావా, అసలు ఆ రోజు మీతో నిజం చెప్పాలని ఎంతో ప్రయత్నించాను, కానీ మా అమ్మ మాత్రం నా నోరు మూయించింది, నిజం చెప్పనివ్వలేదు. గొప్పింటి అబ్బాయి పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోడు, ఇలా మోసం చేసే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి చెప్పడంతో ఈ నిజాన్ని మీ ముందు బయట పెట్టలేకపోయాను, నన్ను క్షమించు బావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఏంటి నిన్ను క్షమించడమా? మా అమ్మ ప్రాణాలే తీయాలనుకున్న నిన్ను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉంచను అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. దాంతో శ్రీవల్లి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చందు మాత్రం వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా ఇన్ని రోజులు శ్రీవల్లి మాటలు విని మోసపోయాను, మిమ్మల్ని కూడా మోసం చేశాను. ఆ శ్రీవల్లి మాటలు విని సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి వాళ్ళకి పెళ్లి ఖర్చుల కోసం ఇచ్చాను. కానీ 10 రోజుల్లో తిరిగి ఇస్తాన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. ఇక సేటు మాత్రం రోజు ఆఫీస్కు వచ్చి డబ్బు విషయంలో ఎంతో ఇబ్బంది పెడుతున్నాడు. కానీ ఈ విషయం నీకు చెప్పకుండా చేశాను నానా, నన్ను క్షమించు అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ ఏంట్రా ఆ శ్రీవల్లి మాటలు విని గుడ్డిగా 10 లక్షల రూపాయలు తెచ్చి వాళ్ళకి ఇవ్వడమేంట్రా, ఇప్పుడు ఎలారా అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే, ఒరేయ్ నేను కూడా నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాన్రా, నాకిచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయినే వదిలేశావు, నేను చెప్పిన అమ్మాయి మెడలో తాళి కట్టావు. కానీ శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, శ్రీవల్లిని ఇచ్చి పెళ్లి జరిపిస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందని కలలు కన్నాను. కానీ ఆ శ్రీవల్లి ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక రామరాజు చందుని పట్టుకొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెడుతూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అది చూసిన భద్రావతి చాలా నవ్వుతూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే సేనాపతితో, ఒరే చూసావారా ఆ రామరాజు కుటుంబం ఎలా గొడవ పడుతుందో, ఆ ఇంట్లో పెద్ద కోడలు వాళ్ళని ఎంతలా మోసం చేసిందో ఇప్పటికైనా అర్థం చేసుకున్నారా? చూడు ఆ రామరాజుగాడు నన్ను ఎంత బాధ పెట్టాడో, ఇప్పుడు వాళ్ళ కుటుంబం అంతకంటే రెండింతలు ఎక్కువ బాధపడాలి. ఎందుకంటే వాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి నన్ను మోసం చేసి నా చెల్లెల్ని నా నుంచి దూరం చేశాడు. అంతేకాకుండా వాడి కొడుకు నా మేనకోడల్ని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. దానివల్ల మా నాన్న చనిపోయాడు, నీకు కూతురు దూరమయ్యింది. ఇదంతా ఆ రామరాజుగాడు కావాలని చేశారా, కానీ ఆ ఇంటి పెద్ద కోడలు శ్రీవల్లి మాత్రం వాళ్ళకి తగిన శాస్త్రి చేసింది అని చెప్పి ఇక భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అటుగా వెళ్తున్న శారదాంబ భాగ్యమ్మ భద్రావతి మాటలు విని, ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం, నీ చెల్లెలు కుటుంబం అలా బాధపడుతూ ఉంటే చూస్తూ ఎలా ఉంటున్నావే? అయినా నీ చెల్లెలు బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు అని చెప్పి శారదాంబ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడమ్మా అది నా చెల్లెలు కాదు, అది నా చెల్లెలు కుటుంబము కాదు, వాళ్ళ గురించి నేను ఆలోచించడం ఎప్పుడో మానేశాను, వాళ్ళు ఎవరో నేను ఎవరో అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని వాళ్ళ మోసం గురించి తెలుసుకున్న వేదవతి, వేదవతిని చంపాలని చూసిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.